హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ ఎండు రొయ్యలు అలాగే గుత్తి వంకాయ పులుసు అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక రొయ్యల్ని తీసుకొని బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. ఆ రొయ్యల్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో మరొక స్పూను ఆయిల్ వేసి చిన్న వంకాయలని తీసుకొని ఈ విధంగా గుత్తి వంకాయలా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులు కట్ చేసుకుని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడాను ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని కూడాను తీసేసుకోవాలి. అదే కడాయిలో పోపుని వేసుకోవాలి. హాఫ్ స్పూను ఆవాలు, కొంచెం మెంతులు వేసుకోవాలి. పులుసులో మెంతుల టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడాను దంచుకొని వేసుకుని కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను ఒక టమాటాని కట్ చేసి వేసుకోవాలి. పులుసుకి తగినంత సాల్ట్, హాఫ్ స్పూను కారం, అలాగే పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూను ధనియా పౌడర్ని వేసి ఒకసారి అంతా కలుపుకొని ఈ విధంగా అంతా కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి టమాటా పూర్తిగా మగ్గనివ్వాలి. టమాటా అంతా కూడాను బాగా మగ్గి ఈ విధంగా అయ్యాక ఇప్పుడు మనము చింతపండు, కొంచెం చింతపండుని నానబెట్టుకొని తీసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు వంకాయలు వేసి ఒకసారి అంతా కలిపి ఒక 2 నిమిషాల వరకు ఈ పోపులో మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గనిచ్చుకుంటే మనకి ఈ మసాలాలు కానీ ఉప్పు కారం అంతా వంకాయలకి రొయ్యలకి పెట్టి టేస్ట్ బాగుంటుంది. మగ్గిన తర్వాతను ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఈ విధంగా రసం తీసుకుని చింతపండు పులుసుని వేసుకోవాలి. అలాగే మనకు అవసరమైతే కొంచెం నీరును కూడా వేసి మూత పెట్టి మరగనివ్వాలి. కొంచెం దగ్గరికి అవ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. పులుసు అనేది కొంచెం దగ్గరికి అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఈ పులుసు కొంచెం దగ్గరికి అయి కొంచెం చిక్కగా అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చల్లారాక కూడా మరి కొంచెం దగ్గరికి అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము గుత్తి వంకాయ ఎండు రొయ్యల పులుసుని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.